హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. బ్లాగ్ వచ్చేసి సండే బ్లాగ్ అండి, నిన్నటిదండి ఈ వీడియో. ఎర్లీ మార్నింగ్ లేసాను. లేచిన వెంటనే నేనైతే గ్యాస్ ఇట్లా అంతా సాటర్డే నైటే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నేను ఎప్పుడైనా అంతే అండి, నైట్ టైమే గ్యాస్ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటికీ గ్యాస్ నీట్గా ఉంటుంది, వంట కూడా మనకు నీట్గా చేయాలనిపిస్తుంది. గ్యాస్ అంతా మెస్సీ మెస్సీగా ఉంటే మనకైతే వంట చేయాలనిపించదు కదండి, ఇంట్రెస్ట్ రాదు. నాకైతే అంతే అండి. ఇంకా నేను ఆ రోజైతే సండే అంటే నిన్నటి రోజు అండి, నేను ఇంట్లో టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, బయట నుండే తెప్పించాను ఇడ్లీ అండ్ పూరి మా పాపకి. ఇంకా మా చిన్న పాప నేను ఇద్దరమే అండి. పెద్ద పాప వచ్చేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా మా ఇద్దరి కోసం అనేసి పూరి ఉన్న ఇడ్లీ తెప్పించుకున్నా. ఇంకా మా ఇద్దరి కోసం ఏం టిఫిన్ చేయాలనేసి దాని తర్వాతకైతే టిఫిన్ చేసాం. టిఫిన్ చేసిన తర్వాతకైతే టీ పెట్టుకుంటున్నానండి. ఇంకా నేనైతే చెప్పాను కదండి, టీలో పూరి చపాతి వేసుకొని తినడం చాలా ఇష్టం అని టీ అయితే ఎక్కువ పెట్టేశాను, పూరి వేసుకొని తిందాం అనేసి. నేను పూరి వేసుకొని తింటుంటే మా పాప ఏం చేసింది, మమ్మీ నాకు కూడా పూరి కావాలి మమ్మీ టీలో అంటే, ఇంకా నేను టీ అయితే ఎక్కువ పెట్టేశాను. సండే రోజు అండి, morning to evening black video తీశాను. బట్ ఏంటంటే నేనైతే ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేసింది మాత్రమే పెడుతున్నాను, మిగతా పార్ట్ అంతా రేపు పెడతానండి. మిమ్మల్ని అడగడం మర్చిపోయానండి. నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి ప్లీజ్ అండి. నాకు సపోర్ట్ చేయండి. నేనైతే రిక్వెస్టింగ్ అడుగుతున్నానండి, ప్లీజ్ అండి, మీరు నన్ను సక్సెస్ చేయండి. ఇంకా నేనైతే టీ పెట్టేశాను. టీ పెట్టేసిన తర్వాత చూసారు కదా, ఒకటి నాకు, ఒకటి మా పాపకి, ఒకటి మా హస్బెండ్కి అండి. ముగ్గురికి మూడు తీసుకెళ్తున్నానండి. పాపకైతే పాప కూడా పూరిలా, సారీ అండి, టీలో చపాతి పూరి వేసుకొని తింటా అనేసి అంది. ఇంకా నేను పాప కూడా ఇచ్చాను, తనకి టీ ఇచ్చానండి. అడగడం మర్చిపోయానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఇందాక కూడా చెప్పినట్టున్నా, మధ్యలో కాల్ వచ్చిందని నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం మర్చిపోయాను. సారీ అండి, వాయిస్ ఓవర్ స్టాప్ చేశాను, గుర్తులేదండి నేను సపోర్ట్ చేయమన్న క్లిప్ అయితే. ఏదేమైతేనండి నాకైతే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేనైతే మీరు ఎట్లకైనా నన్ను సక్సెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ హస్బెండ్ వచ్చేసి పాపకి ఫేస్కి వేడి కురుపులు అయినాయండి, చూపిస్తుంది పాప ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది అని చూపిస్తుంది. మేము కూడా చూస్తున్నాము, ఏమైనా హెవీగా ఉన్నాయా, హెవీగా ఏమైనా ఉంటే హాస్పిటల్ తీసుకెళ్దాం అనేసి. మేబీ ఎండాకాలం స్టార్ట్ అయింది కదండి, ఇన్ని రోజులు చలికాలం వర్షాకాలం ఉన్నంత వేడి, ఆ వేడి అంతా మేబీ ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి కదా, వేడి బయటకు వస్తుందని నేను అనుకుంటున్నా. చూడండి, అట్లా చిన్న చిన్న డాట్స్ అయితే పాపకు అయినాయండి.
పాప పెయిన్ పెయిన్ అనేసి అంటుంది, హాస్పిటల్ తీసుకెళ్ళాలండి పాపని. ఈ పాప అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే చెప్పలేనంత ఇష్టం అండి. ఇద్దరు ఇష్టం, బట్ పాప మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. పెద్ద పాప అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ పాప మీద నాకు కూడా ఉంటుంది, బట్ కొంచెం ఎఫెక్షన్ అనేది ఒకరి మీద ఉంటుంది కదా. పెద్ద పాప అంటే నాకు చాలా లైక్. ఈయన మా చిన్న పాప అంటే మా హస్బెండ్కి అండి. ఇద్దరికి ఇద్దరు ఉంటుంది, బట్ కొంచెం వ్యత్యాసం అండి. ఇంకా నిన్న సండే కదండి, ఇంకా మేమైతే మటన్ తెచ్చుకున్నాము. యాక్చువల్లీ మేమైతే మటన్ అసలే తెచ్చుకోమండి, రేర్ అండి మటన్ తెచ్చుకోవడము. ఇయర్లీ ట్వైస్ తెచ్చుకోవడం కూడా చాలా కష్టం అండి. ఎందుకంటే మేమైతే వీక్లీ వన్స్ షూర్గా చికెన్ తెచ్చుకుంటామండి. ఎందుకంటే చికెన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు మటన్ తినబుద్ధి కాదు. అందులో ఒకటి ఇది హైదరాబాద్ అండి. హైదరాబాద్లో మటన్ అంత టేస్టీగా ఉండదండి, నాకైతే నచ్చదు. విలేజ్లలో మటన్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే అది మన ముందు కోసి మన ముందే అమ్ముతారు కదండి విలేజ్లలో. సిటీలో అట్లా ఉండదు కదండి, ముందు రోజు కోసి 2 డేస్ కోసి ఫ్రిడ్జ్లో పెడతారు కదా. సో దానివల్లనైతే కర్రీ అంతా చప్ప చప్పగా అవుతుంది కదా. ఆల్మోస్ట్ నిన్న కూడా మా కర్రీ అలానే అయింది, చప్ప చప్పగా అయిందండి. అంత టేస్టీగా అయితే ఏం లేదు కర్రీ. నేను అందుకే మటన్కి ప్రియారిటీ ఇయ్యను, చికెన్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తానండి. కొంచెం చికెన్ చాలా తినాలని ఏమీ లేదు, 2 పీసెస్ తింటే నాకు ఎనఫ్ అయిపోతుందండి. నేనైతే ఎక్కువ ఏం తినను, కానీ తినాలని ఒక అది ఉంటుంది కుతి. ఆ కుతి తినేంత వరకు అయితే నేను తింటానండి. నాకు చికెన్ అంటే చాలా ఇష్టము. చికెను బగారా రైస్ అంటే చాలా ఇష్టము. నాకు లాగానే మా పెద్ద పాపకు కూడా చికెను బగారా రైస్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే మటన్ కర్రీ చేస్తున్నాను చూడండి. నేనైతే మటన్ కర్రీలో మసాలాలు అయితే లవంగాలు అవి అయితే నేను వేయను. ఫైనల్గా ధనియాల పొడి, మటన్ మసాలా మాత్రం యాడ్ చేస్తానండి. నేను అసలు యాక్చువల్లీ వీడియో మొత్తం షూట్ చేద్దాం అనుకున్నా, బట్ ఏమైందంటే ఎండింగ్లో నేను వీడియో షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే ఏమో అయిందండి, నేను చేద్దాం అనుకున్నా మర్చిపోయాను. మా పాప నిన్న ఫంక్షన్కి వెళ్తుందండి, ఇంకా మా అత్తయ్య వాళ్ళు తీసుకెళ్తున్నారు, షార్ట్లో పెట్టాను కదా. అయితే తనని రెడీ చేయాలనేసి ఫంక్షన్కి టైం అవుతుందనేసి ఇంకా నేను అగడబగడ అగడబగడ పాపను రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయానండి. నేను పాపను రెడీ చేస్తా చేస్తా కూర ఎసరు అనేది దగ్గరికి అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ వెళ్ళేసి కర్రీని అయితే బంద్ చేసిండు. ఇంకా నేనైతే ఆ క్లిప్ తీయడం అయితే మర్చిపోయాను. అప్పటికే టైం 1 అవుతుందండి. ఇంకా నేను చాలా ఉబ్బరము అండి. ఇంకా వంట చేసి పాపను రెడీ చేసి ఇంకా ఉంటుంది కదా, టైర్డ్ అయిపోయానండి. నేనైతే వీడియో క్లిప్ అయితే చేయలేదు. ఫైనల్గా కూర వండిన తర్వాత అయినా కూడా నేను క్లిప్ వీడియో తీద్దాం అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయానండి. నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా పెడతానండి.
ఇంకా మళ్ళీ రైస్ పెట్టాను ఓ పక్కన. అప్పటికే టైం 1 అవుతుందండి. ఎంత ఉబ్బరమో ఎంత ఉబ్బరమో ఎండ అండి చాలా. మా ఇల్లు రోడ్డు మీద ఉంటుందండి, మెయిన్ రోడ్డు మీద మా ఇల్లు ఉంటుంది. మేము ఉండేది వినాయక నగర్ కృపా కాంప్లెక్స్ అండి. మెయిన్ రోడ్ మీద మా ఇల్లు. ఇంకా చూడండి మెయిన్ రోడ్ వేడి అంతా ఇంట్లో లోపలికి వస్తుంది. చాలా వేడి, అగడు వేడి గాలండి. ఇంకా నాకు అప్పటికి నా వల్ల కాలేదు. నా వీడియోస్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మరీ మరీ అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నానండి. నేను డైలీ 1 వీడియో పెడతానండి. నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నానండి ఇక్కడితో. చూసారు కదా, ఒక పక్క రైస్, ఒక పక్క కర్రీ ఎసరు పోసాను. ఇక్కడి వరకు వీడియో తీసాను. ఇక్కడ నుండి నేను వీడియో తీయడం అయితే స్టాప్ చేశానండి. బాయ్ అండి, వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye friends.